Welcome to City Luxettipet Daily News. Nirmal జిల్లా మామిడి మండలం కంపనపల్లి గ్రామానికి రాజుల రాధ, కంబాల లింగవ్వకు చెందినటువంటి నలుగురు మహిళలు గట్ల మీద లక్ష్మి, బత్తుల సరోజలు నిన్న ఉదయం పూట తునికాకుకు సేకరణ కోసం ఇంటి నుంచి అడవి ప్రాంతానికి వెళ్లి రాత్రైనా ఇంటికి తిరిగి రాకపోవడంతో అడవిలో గల్లంతైన విషయం వెలుగులోకి వచ్చింది. మహిళలు తునికాకు సేకరణకు వెళ్లి ఇంటికి తిరిగి రాకపోవడంతో వారి కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు జిల్లా ఎస్పీ జానకి షర్మిల స్పందించి మూడు పోలీస్ బృందాలను ఏర్పాటు చేసి డ్రోన్, శాటిలైట్, జీపీఎస్ సాయంతో అడవిలో మహిళలను గాలించి గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఇంటికి చేరుకున్న గల్లంతైన మహిళల కుటుంబ సభ్యులు వారిని చూసి భావోద్వేగానికి గురై రోదించారు. క్షేమంగా ఇంటికి చేరడం పట్ల బాధిత మహిళ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తూ పోలీసులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ జానకి షర్మిల మాట్లాడుతూ తునికాకు సేకరణకు వెళ్లి మామూలు మండలం కప్పనపల్లి గ్రామానికి చెందిన మహిళలు గల్లంతయ్యారని, ఒకరోజు గడిచినా ఇంటికి రాకపోవడంతో ఆందోళన చెంది వారి కుటుంబ సభ్యులు తమను సంప్రదించారని ఎస్పీ రాజేష్ మీనా ఆధ్వర్యంలో మూడు బృందాలను ఏర్పాటు చేసి డ్రోన్ సహాయంతో శాటిలైట్, జీపీఎస్ ద్వారా మహిళల ఆచూకీ కనుక్కోవడం జరిగిందని, ముందు ఒక టీం అక్కడి వారి వద్దకు వెళ్లి వచ్చిందని, తర్వాత రెండు బృందాలు అక్కడికి వెళ్లి వారిని తీసుకుని గ్రామానికి మంచి వారి కుటుంబ సభ్యులకు అప్పగించడం జరిగిందని, వారి ఆచూకీ గుర్తించడంలో ఫారెస్ట్ అధికారులు చాలా సాయం చేశారని వారికి ధన్యవాదాలని, రాత్రంతా మహిళలు అడవిలో బిక్కుబిక్కుమంటూ గడిపారని తెలిపారు.
టెక్నాలజీని ఉపయోగించి వాళ్ళని అడవిలో నుంచి తీసుకురావడం జరిగింది. ఇవాళ మనం ఏసీనో చూద్దామేమో అని అందరు ఆలోచనలు ఉండే వాళ్ళందరినీ ప్రాణాలతోటి గ్రామానికి వాళ్ళ కుటుంబాలకు చేరవేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
థర్టీకి చెప్పారు ఇట్లా మిస్ అయ్యారు, రెస్క్యూలో ఉన్నారు అనేసి. సో టూ థర్టీ నుంచి మేము ఆపరేషన్ కోఆర్డినేట్ చేస్తూ ఉన్నాము. మా వాళ్ళకి చెప్పడం, వాళ్ళు రావడము, మీతో పాటు వెళ్ళి అడవిలో వెతకడం ఇదంతా జరుగుతుంది. రెండు సార్లు వెళ్ళారు, వచ్చారు, మళ్ళా సరే అయినా సరే అది సక్సెస్ఫుల్ కాలేదు. సో ఇంకా మార్నింగ్ మా స్పెషల్ పార్టీ అండ్ విమెన్ ఉన్నారు చాలామంది, వీళ్ళంతా ఆల్ విమెన్ స్పెషల్ పార్టీ వీళ్ళని, తర్వాత మన రాజేష్ మీనా ఐపీఎస్ ఏ ఏఎస్పి అండ్ మన సోన్ సిఐ, వీళ్ళందరూ మొత్తం ఆర్ఐలు ఆర్ఎస్ఐలు అందరూ కలిపి వచ్చాము. ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్ వచ్చాము. ఫారెస్ట్ వర్క్ కూడా thank you so much. So మేమందరం పోయి వాళ్ళని ఫస్ట్ ఎక్కడ ఉన్నారో ఐడెంటిఫై చేసినాక ఫస్ట్ ఒక పార్టీ వెళ్ళింది, వాళ్ళ దగ్గర ఉన్నాక మళ్ళీ ఇంకొక పార్టీ వెళ్ళింది. వాళ్ళని తీసుకొని మేము అంటే మళ్ళీ తిరిగి రావడంలో ప్రాబ్లం అయింది. దాన్ని మేము డ్రోన్స్ యూజ్ చేసి, తర్వాత జీపీఎస్ యూజ్ చేసి, వైర్లెస్ సెట్స్ తోటి తీసుకొని వాళ్ళని రెస్క్యూ చేసి తీసుకొని రావడం జరిగింది. ఆ, అంతా మంచిగా జరిగింది. మీ ఊరు వాళ్ళే మీకు మళ్ళీ సేఫ్గా అందించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. So thank you. వాళ్ళు రాత్రంతా ఒంటరిగా ఉండి కొద్దిగా భయపడ్డారు. ఇప్పుడైతే కొంచెం they need some rest. Thank you, thank you so much.
Nirmal జిల్లా ఈ మామడ మండలం లొద్ది విలేజ్లో ఆ, నిన్న ఆఫ్టర్నూన్ తునికాకు సేకరణ కోసం వెళ్ళిన ఆ, కొంతమంది ఆదివాసీ విమెన్ తప్పిపోవడం జరిగింది. అక్కడ వచ్చిన థండర్ స్టార్మ్స్ వల్ల వాళ్ళు కొంచెం స్కాటర్ అయిపోయారు. ఆ, అందరూ రిటర్న్ వచ్చినా సరే ఫోర్ మెంబర్స్ రాలేదు, వాళ్ళు తప్పిపోయారు. నైట్ అంతా లోకల్ పోలీసు తర్వాత విలేజర్స్ కలిసి వాళ్ళని సెర్చ్ చేయడం జరిగింది. అయితే అందులో ఏమీ ఫ్రూట్ఫుల్ కాలేదు సెర్చ్. కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మన స్పెషల్ పార్టీస్ ఆర్ఎస్లు, ఆర్ఎస్ఐలు అండ్ ఏఎస్పి రాజేష్ మీనా మరి నేను కూడా వెళ్ళాము. అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ సెర్చ్ చేసి ఆ, మనము డ్రోన్స్ యూజ్ చేసాము సెర్చ్ ఆపరేషన్లో. ఎందుకంటే అక్కడ మనకి సెల్ ఫోన్ సిగ్నల్స్ లేవు. వైర్లెస్ సెట్స్, తర్వాత డ్రోన్స్, జీపీఎస్ ఇవన్నీ వాడి వాళ్ళని ఎక్కడున్నారో ఫస్ట్ లొకేట్ చేసాము. లొకేట్ చేశాక టూ పార్టీస్ పైకి వెళ్ళాయి. వాళ్ళు ఒక గుట్ట మీద ఉన్నారు, భీమున్ గుట్ట అనేసి. ఆ భీమున్ గుట్ట మీదకి రెండు పార్టీస్ వెళ్ళి ఆ, కింద వరకు తీసుకొచ్చారు. తీసుకొచ్చాక వాళ్ళని మళ్ళీ తీసుకొని వచ్చి వాళ్ళని క్షేమంగా వాళ్ళ విలేజ్ లో వాళ్ళకి అప్ప అప్పచెప్పడం జరిగింది. ఈ ఈ టైంలో వీళ్ళు ఎక్కువగా తునికాకు సేకరణ కోసం వెళ్తూ ఉంటారు కాబట్టి వెళ్ళినప్పుడు అట్లా సింగిల్ సింగిల్ గా కాకుండా వాళ్ళు ఒక గుంపుగా వెళ్ళాలని నేను సజెషన్ చేస్తున్నాను. అంటే this is different case. వీళ్ళు గుంపుగానే వెళ్ళారు కానీ థండర్ స్టార్మ్ వల్ల విడిపోయారు. అలాంటి సిచ్యువేషన్ లో కూడా కలిసి ఉండి అందరు కలిసి బ్యాక్ వస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను. Thank you.